హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. నాది సూసైడ్ అటెంప్ట్ కాదు, నిద్రపట్టక అధిక మొత్తంలో మాత్రలు వేసుకోవడం వల్లే అపస్మారక స్థితిలోకి వెళ్లాను. ఆ సింగర్ కల్పన స్పష్టం చేసినట్లు వెల్లడించిన పోలీసులు. ఎవరు తప్పుడు కథనాలు సృష్టించొద్దు, ఆ కల్పన కుమార్తె. సో ఆ తాను ఆత్మహత్య యత్నానికి పాల్పడలేదని తన కుమార్తె విషయంలో చోటు చేసుకున్న మనస్పర్ధల వల్ల నిద్ర పట్టక అధిక మొత్తంలో నిద్ర మాత్రలు వేసుకున్నట్టుగా మరి ఆ సింగర్ కల్పన గారు చెప్పడం జరిగింది. సో అది ఎవరు దీనిపైన దుష్ప్రచారం చేయొద్దన్నట్టుగా మరి సింగర్ కల్పన గారు చెప్పడం కల్పన గారు చెప్పడం జరిగింది. కాబట్టి కొన్ని సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా కుటుంబ కలహాలు అది ఇది అది ఇది అని చెప్పి ఎక్స్ వై జెడ్ ఏదేదో ఇక విమర్శలు స్టార్ట్ చేస్తుంటారు. దాని మీద సోషల్ మీడియాలలో దాని మళ్ళీ కౌంటర్ అటాక్లు ఉంటుంటాయి. సో అదంతా ఏం లేదు, చిన్న మనస్పర్ధల వల్ల అట్లా చేయడం జరిగింది, నిద్ర పట్టక అన్నట్టుగా వివరించడం జరిగింది. దాని మీద ఎట్లా దాని మీద ఎక్కువ సీన్ సీతారా చేయొద్దు అన్నట్టుగా చెప్పడం జరిగింది కల్పన గారు. ఎమ్మెల్యే వీరేశంకు సైబర్ నేరగాళ్ల నగ్న వీడియో కాల్, పోలీసులకు ఫిర్యాదు. సో చాలా మందికి ఇట్లా వస్తుంటాయి, ఆ ఇతర ప్రజలు కూడా సామాన్యులకు కూడా ఇట్లా వస్తుంటాయి, మళ్ళీ డబ్బులు డిమాండ్ చేయడం ఇట్లా జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి ఇలాంటి సంఘటనలు జరిగితే పోలీసులకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతాం. సాక్షాత్తు వేముల వీరేశంకి ఎట్లయితే సామాన్య ప్రజల పరిస్థితి ఎట్లుంటో ఒకసారి అర్థం చేసుకోవాలి. సౌత్ ఆఫ్రికాను చిత్తు చేసిన న్యూజిలాండ్ తొమ్మిదో ఫైనల్లో టీమిండియాతో అమీతుమీ. సో మరి ఆ రోజు కీలకంగా కానుంది. న్యూజిలాండ్ మరి ఇండియా రెండు మ్యాచ్ ఆడబోతున్నాయి ఫైనల్స్. సో ఆ రోజు ఎట్లా ఉంటుందో చూసుకోవాలి మ్యాచ్. మరి ఇండియా కూడా బాగా మంచి పట్టు మీద ఉంది, మంచి యంగ్ అండ్ యంగ్ ప్లేయర్స్ తోని ఇండియన్ టీం ఇప్పుడు ఉంది కాబట్టి సో ఖచ్చితంగా ఛాంపియన్స్ ట్రోఫీ కప్పు కొట్టాలని చూస్తాను ఇండియా. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అమెరికాలో కాల్పులు, తెలంగాణ విద్యార్థి మృతి. రంగారెడ్డి జిల్లా కేశంపేట స్టూడెంట్ ఉన్నత చదువుల కోసం యుఎస్ కు వెళ్లిన ప్రవీణ్ మిల్వాకీ విస్కాన్సిన్ లో సిటీలో నివాసం. పాపం మరి అక్కడ కాల్పుల్లో అన్యాయంగా మరి మనం ఉన్నటువంటి తెలంగాణ విద్యార్థి చనిపోవడం అనేది చాలా బాధాకరం. తల్లిదండ్రులు మంచి ఉత్తి మంచి స్థానంలో మరి అక్కడ ఉద్యోగం మీద సంతోషించడం జరుగుతుంది, కానీ అక్కడ ఆ విధంగా జరుగుతూ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాం. ఎవరైతే ఆ దుర్మార్గుడు ఉన్నాడో మరి అనవసరమైన అనవసరంగా తన ప్రాణాలు తీయడం జరిగింది. చంద్రబాబు రెండు కళ్ళ సిద్ధాంతం ఏమైంది? తెలంగాణకు అన్యాయం చేయడంలో చంద్రబాబు జగన్ది ఒకే బాట. రాష్ట్రానికి అన్యాయం జరిగితే బీఆర్ఎస్ ఊరుకోదు, రేవంత్ చేతగాని తనాన్ని ఎండగడతాం. మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేటలో మీడియా సమావేశం. ఏదైతే హరీష్ రావు గారు చెప్పడం జరుగుతుంది, మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు దగ్గరకు పోయి ఏం అడిగేటటువంటి ప్రసక్తి అట్లాంటి ఆశలు ఏం కనిపిస్తలేవు. ఎందుకంటే టీడీపీ అధినేత అయినటువంటి ఈనాడు చంద్రబాబు నాయుడు శిష్యుడైనా, సో ఆయన దగ్గరకు పోయి ఈయనేం అడగగలుగుతారు, అడిగినా కానీ ఏం ఒప్పుకునేటటువంటి పరిస్థితి లేదు. కానీ మేము తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగితే మాత్రం ఊరుకోరు అన్నట్టు హరీష్ రావు గారు చెప్పడం జరుగుతుంది. సో కానీ రైతులకి నష్టం జరిగితే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరఫున బీఆర్ఎస్ పార్టీ ముందుకు వస్తుంది, బీజేపీ ప్రభుత్వం ముందుకు వస్తుంది. కాబట్టి ఈనాడు నీటి పంపకాలు ఏవైతున్నాయో దాన్ని ఆచితూచి వ్యవహరించాలి, ఇష్టానుసారంగా నీటిని తరలించుకోవడం కరెక్ట్ కానట్టుగా చెప్పడం జరుగుతుంది.
ఎవరి పనితీరు ఏంటని తెలుసు, పార్టీ అంతర్గత విషయాలు బయట చర్చిస్తే చర్యలు తప్పవు, నా పనితీరు నచ్చకపోతే ఢిల్లీలో ఫిర్యాదు చేయొచ్చు. T Congress incharge Meenakshi Natarajan. Gandhi భవన్లో టీ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలతో నూతన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సమావేశం ముగిసుకుంది. ఇక పనితీరుని ఆ వేదికలు ఇచ్చారు నేతలు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మీరు నివేదిక నివేదికలు ఇవ్వకపోయినా పనితీరు ఏంటని తెలుసు అన్నారు. పని చేస్తుంది ఎవరు, యాక్టింగ్ చేస్తుంది ఎవరు అనేది కూడా తెలుసు అని ఘాటుగా స్పందించింది. పార్టీ కోసం సమయం ఇవ్వండి, పార్టీ అంతర్గత విషయాలు బయట చర్చ చేయకండి, అలాంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించింది. నా పనితీరు నచ్చకపోయినా రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి ఫిర్యాదు చేయొచ్చని పేర్కొంది. కానీ అంతర్గత విషయాలు బయట మాట్లాడకండి అని పార్టీ నేతలకు మీనాక్షి నటరాజన్ దిశానిర్దేశం చేశారు. అయితే తెలంగాణలో పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఇటీవల కాంగ్రెస్ లో గ్రూప్ రాజకీయాలు, బహిరంగ విమర్శలతో హస్తం పార్టీ పరువు పోతుందన్నట్టుగా మరి మీనాక్షి నటరాజన్ గారు చెప్తా ఉన్నారు. సో పనితీరు నచ్చకపోతే రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి చెప్పమంటారు. సో అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆ కాంగ్రెస్ నాయకులు ఏదైతే బీసీ రిజర్వేషన్ తప్పుగా చూపించినారో మరి వాళ్ళపైన ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారో నటరాజన్ గారు, మీనాక్షి నటరాజన్ గారు ఉన్నటువంటి తప్పుడు లెక్కలు చూపించి మరి రిజర్వేషన్ ని తగ్గించే విధంగా చేస్తున్నారు కదా, మరి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోండి. ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలు ఎంతమంది ఉన్నారు, ఇదేదో డ్రామాలు చేసినట్టుగా ఏదో సర్వే నిర్వహించినారు. ఒకసారి మీరు రండి, తెలంగాణ రాష్ట్రంలో కాంప్లెక్స్లల్లో, సిటీలలో ఏ పార్టీ సర్వే అయిందో మీకు కూడా అర్థమవుతుంది నాడు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, అప్పుడు ఒప్పుకుంటాం కదా మీరు గ్రేట్ అని. పార్టీ నుంచి బహిష్కరించిన మాత్రాన బీసీల ఉద్యమం ఆగదు. ఆ ప్రభుత్వ పెద్దలు ఆ భ్రమ నుంచి బయటికి రావాలి. తీన్మార్ మల్లన్న సంచలన వ్యాఖ్యలు. కులగణనలో తప్పులు దొర్లాయని ఆరోపణ. అసలు రెండోసారి సర్వే ఎందుకు చేపట్టిందో ప్రభుత్వం చెప్పాలని. నేను ముందు ఫస్ట్ సారి చేసినప్పుడు కరెక్ట్ అయ్యి ఉంటే రెండోసారి ఎందుకు చేయాలి? అదే కదా విమర్శించినందుకు, తగలబెట్టినందుకు, ఇది తప్పు అని ఆ, చింపేసినందుకు తీన్మార్ మల్లన్న మీద యాక్షన్ తీసుకున్నారు, సస్పెండ్ చేసినారు. అంటే చేసింది వాళ్ళు తప్పు చేయలేదా? మరి అధికారుల మీద సస్పెండ్ విధించాలి. సర్వే ఎవరో చేసినారో దాని మీద సర్వే దాని మీద ఎవరెవరు చేసినారో మరి ముఖ్యమంత్రి గారి పైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి కదా. మీనాక్షి నటరాజన్ గారు తప్పుగా మరి రిజల్ట్ ఎందుకు చూపించినారు? ఢిల్లీలో వివిధ అమృత్ వివిధ తక అమృత్ ఉత్సవాలు ముఖ్య అతిథిగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. విరిసిన తెలంగాణ సాంస్కృతిక శోభ. హాజరైన తెలుగు రాష్ట్రాల గవర్నర్లు, deputy C M Mallu Bhatti Vikramarka attend. So ఇది మనం చూసుకోవచ్చు. వివిధ కళలను మనం ఎప్పటికప్పుడు రక్షించుకోవాలి, దాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా. ఎందుకంటే అక్కడి నుంచే మనం ఈనాడు ఈ జనరేషన్ వరకు వచ్చినాం కాబట్టి ఖచ్చితంగా వాటన్నిటిని మనం గౌరవించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంటర్ పరీక్షలు ప్రారంభం, ఐదు నిమిషాలు ఆలస్యమైన అనుమతించారు. లేదంటే సరే లే కొన్ని సంఘటనల వల్ల బస్సు ట్రాఫిక్ ట్రాఫిక్ జామ్ల వల్ల లేట్ అవుతుండొచ్చు. సో అనుమతించాలి, ఎందుకంటే పిల్లలు మళ్ళా ఎగ్జామ్ రాయాలంటే మళ్ళా వేచి చూడాల్సింది కాబట్టి సో ఖచ్చితంగా అనుమతించి వాళ్ళ యొక్క ఎగ్జామ్ని కంప్లీట్ చేసే విధంగా మీరు సహకరించాలి. సో పిల్లలకు కూడా సూచిస్తాం, సో సకాలంలో విజిట్ చేసి ఏ విధమైన టెన్షన్ లేకుండా మీరు ఎగ్జామ్ కంప్లీట్ చేసుకోవాలి. తొందర తొందర హడావిడిగా స్పీడ్గా వెళ్ళి ఇబ్బందులు పడుతుందని తెలియజేస్తాం.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి ఘన విజయం. మూడు రోజుల పాటు నిర్విరామంగా జరిగిన ఓట్ల లెక్కింపు, రెండో ప్రాధాన్యత ఓట్ల ఆధారంగా అంజిరెడ్డి గెలుపు. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి భారీ విజయం సాధించారు. మూడు రోజుల పాటు నిర్విరామంగా జరిగిన ఓట్ల లెక్కింపులో రెండో ప్రాధాన్యత ఓట్ల ఆధారంగా అంజిరెడ్డి గెలుపొందారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి రెండో స్థానం నిలిచారు. బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ మూడో స్థానంలో నిలిచారు. ఓట్ల లెక్కింపు సమయంలో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి కేంద్రం నుంచి బయటకు వెళ్లిపోవడం చర్చనీయాంశమైంది. ఇక కరీంనగర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ గెలుపు లభించిందని, సో ఏదైతే మల్క కొమరయ్య గారు అక్కడ గెలవడం జరిగింది. సో ఈనాడు బీజేపీ పార్టీ పుంజుకుంటూ వస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. సో ఎలక్షన్స్ టైం వరకు అసలు ఏ విధంగా ఉంటుందో చూసుకోవాలి. కాంగ్రెస్ ఎన్ని కుట్రలు చేసినా బీజేపీ విజయాన్ని ఆపలేకపోయింది. తెలంగాణలో కాంగ్రెస్ కు కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యిందని తెలిసిపోయింది. కేంద్ర మంత్రి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అంజిరెడ్డి విజయం సందర్భంగా అభినందన కార్యక్రమంలో మరి ఇక్కడ చెప్పడం జరిగింది. బండి సంజయ్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఇక ఆ కాంగ్రెస్ పార్టీ దుఃఖం బంద్ చేసుకోవాలి, బీజేపీ పార్టీ ఇక ముందు వచ్చేస్తుంది అన్నట్టుగా మరి ఇష్టానుసారంగా హామీలు ఇవ్వడం, నెరవేర్చకపోవడం, ఈ విధమైనటువంటి రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈసారి వచ్చేటటువంటి ఎలక్షన్స్ లో బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమైతుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి అందరు వీడియోని లైక్ చేసి సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.